ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాస్తూ రోమాపత్రిక 16వ అధ్యాయము 20వ వచనం, సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితక తొక్కించును. ఆ రోజు అపోస్తలుడైన పౌలు రోమా సంఘంతో మాట్లాడుతూ ఉంటే ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు వాగ్దానము సమాధానకర్త అయిన దేవుడు కృపను దయచేస్తాడు. ఆ రోజు అపోస్తలుడైన పౌలు రోమా సంఘంతో మాట్లాడుతున్న మంచి సందర్భం. ఈ వాగ్దానం ద్వారా ఎంతమంది ఈరోజు చూస్తున్నారో అందరితో ఈ వాగ్దానం ద్వారా ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. చాలామందిని లోకంలో కొంతమందిని కలుసుకున్నప్పుడు వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే, సమాధానం లేదయ్యా, శాంతి లేదయ్యా, అప్పులతో ఉన్నామయ్యా, అనారోగ్యాలతో ఉన్నామయ్యా, కుటుంబాల్లో సమస్యలయ్యా, పేదరికమయ్యా, భయంకరమైనటువంటి గొడవలయ్యా, కోర్టు కేసులయ్యా. ఇలా చెప్పాలంటే ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్కలలో చాలా రకాలు కలిగినటువంటి సమస్యలు ఉంటున్నాయి. ఓ మాట చెప్పాలంటే సమాధానం లేదు అని చెప్పాలి. హృదయాల్లో సమాధానం లేదు. నిజంగా కొన్నిసార్లు ఈ అసమాధానం కూడా మనకి ఎందుకు కలుగుతూ ఉంటుందంటే, అధికమైన పేదరికం, అప్పులు పాలవటం, సమస్యలు పాలవటం, కుటుంబాల్లో ఒక భర్త బాధ్యత కలిగి ఉండకపోవటం, భార్యని పిల్లల్ని వదిలేయటం, ఒక భార్య యొక్క కుటుంబ జీవితాన్ని సరిగా నడపకపోవటం, ఇలా చెప్పాలంటే సరైన ప్రేమగా కుటుంబాల్లో ఉండకపోవటం, ఇవన్నీ కారణాలే. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో మనం నమ్మే ఆరాధించేటువంటి దేవునికి ఒక పేరుంది. ఆ పేరే సమాధానకర్త. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమాధానకర్త మన జీవితంలో, మన కుటుంబాల్లో, మన గృహాల్లో, మన జీవితంలో మనం చేసే వాటిలో గొప్ప సమాధానాన్ని దేవుడే ఇవ్వాలి అని అంటే, ఈరోజే ఆ సమాధానకర్త అయిన దేవుణ్ణి మనము నమ్మి అంగీకరించి మన హృదయంలో చేర్చుకుంటే ఆయన మనలో ఉండి మనలో ఉన్న అసమాధానాన్ని, అంటే సాతాను కలగజేసే వాటిని, వాడి తలను శీఘ్రముగా మనలో ఉండి మనతోనే తొక్కేస్తాడు.
మన జీవితంలో ఉండి ఒక్కొక్కటి మందార తొక్కిస్తాడు. ఈరోజు నువ్వు దేనికి భయపడుతున్నావో, దేనికి అధైర్యపడుతున్నావో, దేనికి కృంగిపోతున్నావో, సమస్యను చూసి భయపడుతున్నావో, సాతాను నీ ముందు అనేకమైన పరిస్థితులు తీసుకొస్తే భయపడుతున్నావేమో, దేవుడు ఈరోజు ఒక గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. ఆయన నీలో ఉండి సాతాను తలను శీఘ్రంగా చిత్తగొట్టబోతున్నాడండి. సిలువలోనే యేసయ్య వాడి తలను చిత్తగొట్టాడు. నీ దగ్గరకు వచ్చి వాడు తోకాడిస్తున్నాడు. అయితే యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వచ్చి వాడి తలను శీఘ్రంగా చితగొట్టేస్తాడు. ఒక సంఘటన జ్ఞాపకం చేస్తాను. ఒక ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. ఒక సహోదరి ఉన్నది, ఒక అమ్మాయి. ఆ అమ్మాయి యేసు ప్రభు సమాధానం లేని కుటుంబం చెప్పాలి ఒక మాట. సమాధానం అంటే లేదు అసలుకి. ఇంట్లో ఎవ్వరికి ఒకళ్ళకంటే ఒకళ్ళకి లేదు. గొడవలు, సమస్యలు, ఎటు చూసినా సరే అసమాధానం ఆ ఇల్లంతా కూడా. అయితే ఆమె యేసు ప్రభు సువార్తను విని యేసు ప్రభు వారిని రక్షకుడిగా అంగీకరించి ఆయన్ని విశ్వసించింది. ఆమె జీవితంలో యేసు ప్రభు తన హృదయంలోకి వెళ్ళాక, తన జీవితంలోకి వెళ్ళాక తనకి సమాధానం అనేది దొరికింది. తను సమాధానం దొరికింది, కానీ ఇంట్లో మట్టుకు అస్సలు ఒక్కళ్ళకి కూడా సమాధానం లేదు. అప్పుడు ఒకరోజు ప్రభుని అడుగుతుంది, ప్రభా, అసలుకి నిజంగా మా ఇంట్లో ఒకళ్ళకొకళ్ళకి సమాధానం లేకుండా ఉన్నారు, నేను చూస్తే కాస్త పీస్గా ఉన్నాను, కానీ మా ఇంట్లో ఏంటి ఎలా అంటే, దేవుడు మాట్లాడాడంట, నీవు నీ కుటుంబం కొరకు, సమాధానం కొరకు, వాళ్ళ రక్షణ కొరకు ఏమన్నా ప్రయత్నం చేస్తున్నావా? నీ జీవితంలో నువ్వు ఎలా సమాధానం పొందావో వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఎలా సమాధానం వస్తుందో నీకు అర్థమైందా? అప్పుడు అవును కదా, నేను అశాంతితో ఉన్నప్పుడు యేసు ప్రభు నా జీవితంలోకి వచ్చాక నాకు శాంతి దొరికింది. సమాధానకర్త అయిన దేవుడు నాలో ఉండి సాతానుని శీఘ్రంగా చితగొట్టాడు కాబట్టి నాకు సమాధానం వచ్చింది. మరి నా కుటుంబానికి అని చెప్పి అప్పుడు వాళ్ళతో ప్రార్థన చేపిస్తూ దేవుని మందిరానికి తీసుకెళ్తూ ఒక గొప్ప సాక్షార్థంగా కుటుంబాన్ని దేవుని కొరకు సంపాదించింది. కొంతకాలం తర్వాత యేసు ప్రభుని ఈమె ఎలా హృదయంలో చేర్చుకుందో వాళ్ళు చేర్చుకొని సొంత రక్షకుడిగా అంగీకరించి యేసయ్యే వారిలోకి వెళ్ళి వాడి తలని, వాడి కార్యాలని తుత్తునీలుగా చేశాడండి. ఆమేన్. ఆ తర్వాత ఆ కుటుంబం అంతా సమాధానంగా ఉంది. అలాగా నీ ఇంట్లో నువ్వు రక్షించబడ్డావు, కానీ నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు, నీ వాళ్ళు లేదు కాబట్టి అసమాధానం మాటి మాటి కలుగుతుంది. ఈరోజు దేవుడు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. సమాధానకర్త అయిన దేవుడే తన కృపను దయచేస్తున్నాడు. నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీ జీవితంలో సమాధానం చూడబోతున్నావు. ప్రార్థన. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు.
ఈరోజు నాయన అసమాధానముతో ఉన్న ప్రతి వారిలో వారు మిమ్మలను రక్షకునిగా అంగీకరించి వారి హృదయంలోనికి, వారి జీవితంలోనికి మీరు వెళ్ళి వారికి సమాధానాన్ని, వారి ఇంటి వారు కూడా నిన్ను చేర్చుకున్నప్పుడు వారికి కూడా సమాధానాన్ని, నువ్వు సమాధాన కర్తవు కాబట్టి, దాన్ని కలగజేసే దేవుడు కాబట్టి వారికి అనుగ్రహించండి. అవును తండ్రి, వారి జీవితంలో చేసిన దేవుడు వీరి జీవితంలో కూడా మీరు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే నాయన బర్త్డే జరుపుకుంటున్నారో వారికి నాయన మరొకసారి సంవత్సరమనే దయా కిరీటాన్ని ధరింపజేసి ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇవ్వండి. అలాగనే వివాహ దినాన్ని జరుపుకుంటున్నటువంటి దంపతుల్ని మీరు సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచునని ఆ విధంగా ఈ సంవత్సరమంతా కూడా వారికి ఆశీర్వదించండి. నాయన ఎంతమంది బిడ్డలు అసమాధానంతో ఉన్నారు, వారందరికీ సమాధానం యేసునామములో కలుగునుగాకని ప్రకటిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.